నమస్కారం. జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో ఎక్కువ మెజారిటీ పొందిన అఖిల జాతీయ పార్టీ పార్లమెంట్ సభ్యులు దేశ ప్రధానమంత్రిని ఎన్నుకునేందుకు కొత్త ఢిల్లీలో ఉన్న తమ పార్టీ కార్యాలయంలో సమావేశమయ్యారు. పోటీ లేకుండా ప్రధానిని ఎన్నుకునే ప్రయత్నం విఫలమైనందుకు పార్టీ అగ్రనాయకులు విచారం వ్యక్తం చేశారు. ప్రధాని పదవికి శ్రీమతి రూపవతి గారు, శ్రీ అశోక్ మెహతా గారు పోటీ చేస్తున్నారు. శ్రీమతి రూపవతి గారు ఆంధ్రదేశంలోని నెల్లూరు నియోజకవర్గం నుండి ఎన్నుకోబడ్డారు. పార్టీలో పలు బాధ్యతలు నిర్వహించారు. 15 సంవత్సరాలుగా కేంద్ర అమాత్యులుగా కృషి చేశారు. శ్రీ అశోక్ మెహతా గారు ఉత్తర భారతంలోని సతీష్పూర్ నియోజకవర్గం నుండి ఎన్నుకోబడ్డారు. వీరు 20 సంవత్సరాలుగా కేంద్ర మంత్రిగాను, అంతకుముందు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగాను పదవి నిర్వహించారు. ప్రధానిగా పార్టీ ముఖ్య నాయకులైన శ్రీ అశోక్ మెహతా గారు ఎన్నుకోబడతారని ఆ పార్టీకి చెందిన నాయకులు విశ్వసిస్తున్నారు.
అశోక్ మెహతాజీకి జిందాబాద్! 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 అశోక్ మెహతాజీకి.
రూపవతి, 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 రూపవతి.
దేశ ప్రధానిగా ఎన్నుకోబడిన మీరు దేశ ప్రజలకు చెప్పే మొదటి సందేశం ఏమిటి మేడం?
నిస్వార్థులైన రాజకీయవాదులు గల దేశంగా ఇండియాను మార్చాలని నా ఉద్దేశం.
మీ మంత్రిమండలిలో అశోక్ మెహతా గారికి స్థానం ఉందా మేడం?
వారు లేకుండా నా మంత్రిమండలే లేదు. రాజ్యాంగంలోనూ పార్టీలోనూ నాకు తర్వాత వారైనా రాజకీయంలో నాకంటే ఎక్కువ అనుభవం ఉన్నవారు. వారి ఆలోచనలు, సలహాలు నాకెప్పుడు అందిస్తారని నేను నమ్ముతున్నాను.
మీతో ఒకటి మాత్రం చెప్పగలను, రూపవతి నా కూతురు వంటిది. నా సహాయం ఎప్పుడూ ఉంటుంది.